నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినందు సందర్భంలో భారతీయ జనతా పార్టీ తరఫున మన మీడియా జాతీయ శుభాకాంక్షలు జరుగుతున్నాయి ఈరోజు. ఎందుకంటే అంతర్జాతీయ మీడియా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ కూడా. మానవ సామాజిక సమాజంలో ఉండాల్సినటువంటి అతి ముఖ్యమైన పాత్ర వహించేది ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా మీడియా వాళ్ళు. మీడియాకున్న బలం అపారమైనది. ఎందుకంటే ఏ ప్రాంతంలో అయినా ఏ ప్రా
సభను అలంకరించినటువంటి పెద్దలకు, ముఖ్యంగా గౌరవ పాత్రికేయ మిత్రులకు అంతర్జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా ఉదయం లేస్తానే ప్రతి ఒక్కరి బాధ్యతల్ని గుర్తు చేసే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ ప్రపంచంలోనే అదొక మీడియా మిత్రులు మాత్రమే. పోలీసు వాళ్ళకి పోలీస్ బాధ్యతలు, రెవెన్యూ వాళ్ళకి రెవెన్యూ బాధ్యతలు, రాజకీయ నాయకులు రాజకీయ బాధ్యతలు, అక్కడ కళారంగం నుంచి కళ, ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ బాధ్యతలని గుర్తు చేసుకుని రోజు పనిచేసేటువంటి వ్యక్తులు ఈ పాత్రికేయ మిత్రులు. ముఖ్యంగా నేను ఒక ఉదాహరణ చెప్తా, ఎందుకు ఇంత గొప్ప విలువ అంటే, మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఉదయం లేవంగానే నెహ్రూ గారు పొద్దున్నే ఆయన వచ్చినటువంటి ఉత్తరాలు, న్యూస్ పేపర్స్ రెగ్యులర్ గా చదివేవారు. దాంట్లో భాగంగా మీ అందరికీ, గౌరవ మిత్రులందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్క పత్రికలోనూ ఒక వ్యంగ్యమైనటువంటి కార్టూన్ ఉంటుంది. కింద పేపర్లో వ్యంగ్యమైనటువంటి కార్టూన్, ఒక కార్టూన్ ఉంటుంది.
పత్రికా దినోత్సవం సందర్భంగా, జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకున్న సమావేశానికి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి జిల్లా అధ్యక్షులు, మన ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు పయ్యావుల ప్రవీణ్ గారికి, అబ్దుల్ గారికి, అలాగే మిగతా దినోత్సవం సందర్భంగా వీరికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. పత్రికా సోదరులు, విలేకరులే సోదరులు అంటాను, విలేకరులతో బాగా సంబంధాలు ఉన్న వ్యక్తి నేను బాగా అందరితో.
పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. పత్రిక మీడియా సోదరులందరూ కూడా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఒక ముఖ్యమైన దినమైన సందర్భంగా మనము ఇక్కడ చెప్పే విధానం కూడా ప్రజలకి తెలియపరిచే కూడా పత్రిక మీడియా సోదరులు వాళ్ళ విధి విధానాలు కూడా ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు మనము మాట్లాడుకోవాలని చెప్పి ఈ సమావేశంలో కూడా ఇవన్నీ తెలి తెలియపరిచే కార్యక్రమాలను కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు కూడా వాళ్ళు ప్రజలు తీర్పు ఇచ్చిన తర్వాత ప్రజలకి సేవ చేసే ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజలకి సేవ చేసే ఒక గొప్ప అవకాశాన్ని ప్రజలు ఇచ్చినప్పుడు ఆ అవకాశంలో ప్రజలు ఇచ్చిన తీర్పుకి అనుగుణ అనుగుణంగా పరిపాలన చేసే వ్యక్తి కూడా మంచి పరిపాలన.
దినోత్సవాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రెస్ స్వాతంత్ర పోరాటంలో పత్రికలు చైతన్యపరిచి స్వాతంత్రానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి దేశాన్ని కాపాడుకోవడానికి చేపట్టినటువంటి ఉద్యమంలో భాగస్వామ్యం పత్రికలు కూడా పోషించాయి. అది క్రమేపీ పత్రికా స్వేచ్ఛ అనేది చాలా అవసరం అని చెప్పేసి గ్రహించి ప్రెస్ అకాడమీని ఏర్పాటు చేశారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ప్రస్తుతం జస్టిస్. మీడియా ప్రస్తుతం మనుగడను కోల్పోయే పరిస్థితికి చేరుకుంటుంది. దీనిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. ఈ మీడియా రంగాన్ని ఎప్పుడైతే కాపాడుకుంటుందో అక్కడ ప్రభుత్వాలు వర్ధిల్లుతాయి. మీడియాను వ్యతిరేకంగా శత్రువుగా ఎప్పుడైతే చూస్తాయో అప్పుడు ప్రభుత్వాలు నిలబడవు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాలకి కోరుకునేది ఒకటే మాత్రమే, రాష్ట్రంలో ఎన్ని యూనియన్లు ఉన్నా కూడాను నిత్యం ప్రజల మధ్యలో ఉండి జర్నలిస్టుల కోసం పోరాడేది ఏపీడబ్ల్యూజే. ఏ నాయకులు అందరికీ నమస్కారాలు. అలాగే జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మా మిత్రుడు ఏపీడబ్ల్యూజే జిల్లా
దినోత్సవం సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన జర్నలిజం సభ్యులందరికీ మరియు వివిధ రాజకీయ పార్టీల నుంచి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జర్నలిజం అంటే ఒక ఫ్యాక్షన్లో వాడే ఆయుధం కంటే జర్నలిజం వాడే పెన్ను చాలా పదునైన పదు పదునైన పదునైనదని చెప్పక తప్పదు. ఎందుకంటే జర్నలిజం అంటే ఎక్కడ అన్యాయం జరిగినా, ప్రభుత్వం ద్వారా ఏదై ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు సక్రమంగా అందివ్వకపోయినా, లేదా ఎక్కడైనా ఒక రోడ్డు పాడై చెడిపోయింది, దాన్ని బాగు చేయాలి అని అంటే.
సంతోషకరం. ఎందుకంటే ఎక్కడ అనంతపురంలో పెట్టింటే ఒకవేళ నన్ను పిలిచింటే వచ్చిండేవాళ్ళేమో, మా సోదరులు వచ్చేవాళ్ళు కాదు. ఈ విధంగా జరుగుతుంది ఏంటి విషయాలను చర్చ కూడా జరగడం చాలా మంచి శుభదాయకం. వ్యవస్థలలో ప్రభుత్వానికి తెలియజేసే విధంగా వ్యవస్థలు ఈ విధంగా ఉన్నాయి. ఎంతో రిస్క్ తీసుకొని ఒక ఏ సంఘటన పైనైనా ఏ వ్యవహారాన్నైనా వాళ్ళు కూడా ప్రాణానికి తెగించి ఈరోజు పనిచేస్తున్నారంటే వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఒక అక్రమమైన వ్యవస్థ జరుగుతుంటే దానిపై ఫోటోలు తీయాలి. అట్లా ఫోటోలకు ఇంకోటి పోయినప్పుడు కూడా ఇబ్బందులు పాలైనట్లు గతంలో జరిగినాయి. గత ప్రభుత్వంలో చూస్తే మన సిద్ధం సభ కొన్ని ఉదాహరణలు పయ్యావుల ప్రవీణ్ గారు చెప్పారు. ఎంత దారుణమైన పరిస్థితి ఉన్నదంటే పత్రికకు స్వేచ్ఛ లేకోకుండా వ్యవహరించారు. ఈ తెలుగుదేశం పార్టీలో అయితే అలాంటి వ్యవస్థలు ఉండవు. మా ఎన్డీఏ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ జర్నలిజానికంటే ఆయన తోడ్పాటుగానే ఉంటాడు. అందులో భాగంగానే మీ కష్టాలలో పాల్పంచుకునే విధంగా.
ఏమంటే పత్రికా విలేకరులు ఏమైనా ప్రకటించారా అది మనకి గుర్తులేని విషయాన్ని వాళ్ళు తెలియజేస్తూ మన లోటుపాట్లను వాళ్ళు తెలియజేస్తున్నారంటే మన పాలన గురించి వాళ్ళు ఎంత శ్రద్ధ తీసుకుంటారనేది నాకు తెలి తెలి- తెలియజేసిన విషయం. అదేవిధంగా పత్రికా సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాధ్యమైనంత త్వరగా ఈ కార్యక్రమాన్ని పూర్తయితాయని.
అన్నా, మీరు కొద్దిగా ఎన్నికి రానా అన్నా.
అప్లోడ్ చేసి ఉంది, ఎవరు చూడాలనుకుంటే చూడొచ్చు. ఓకే, ధన్యవాదాలు. కూర్చోండి, మీ సన్మానం మిమ్మల్ని పిలుస్తాం ఎస్పీ మేడం గారు. Thank you madam. ఉంది స్టార్టింగ్ క్లాస్ కాబట్టి ఎక్కువగా మనం వీలైనంత సన్మానం చేస్తే పర్లేదు. అందరూ తప్ప జనసేన నాయకులు మణికంఠ గారిని మన ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు జగదీష్ గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను. గౌతమ ప్రభాకర్ సురేష్ గారిని సన్మానించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడు.